నీ యొక్క ఆత్మీయ అభివృద్ధికి 5 గుర్తులు. మొట్టమొదటిది ఏంటి? వాక్యంపై ఆసక్తి ఉంది నీకు. వాక్యం అంటే ఇష్టం ఉంది. వాక్యం చదువుతున్న వాక్యం పట్ల ఆసక్తి కలిగి వాక్యం ద్వారా ప్రభు నాతో ఏం మాట్లాడుతున్నాడో అని వాక్యం చదవటం ప్రారంభిస్తావు. వాక్యాన్ని పరిశీలిస్తావు, వాక్యాన్ని లోతుగా చదువుతావు. అది ఆత్మీయ అభివృద్ధికి ఒక గుర్తు. కీర్తన 1వ అధ్యాయం 2వ వచనం, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఆనందిస్తాడు దేవుని వాక్యమందు. ఎందుకు? ఆత్మీయంగా అభివృద్ధి అయితే. ఇది ఒక గుర్తు అన్నమాట మనకి. వాక్యం పట్ల ఆసక్తి ఉందనుకో, ఒకే ఒక గుర్తు ఏంటంటే దేవుని కృపలో, దేవుని జ్ఞానంలో ఎదుగుతున్నాము ఆత్మీయతలో. ఇంకా రెండవది ఏంటంటే ఇతరులను తేలిగ్గా క్షమించగలుగుతున్నాము. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనము, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకొని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మను క్షమించిన లాగున మీరును క్షమించుడి. ఆత్మీయంగా అభివృద్ధి అయిన వాళ్ళకి ఒక లక్షణం ఉంటుంది, ఇతరులను తేలిగ్గా క్షమించగలుగుతారు. పోరాడతాడు దేవుడు పాదాల దగ్గర, ప్రభువు నన్ను నువ్వు క్షమించావు, ఈ లోకంలో శాపంలో పాపంలో ఉన్నప్పుడు నన్ను క్షమించావు, నువ్వు నన్ను నువ్వు క్షమించినప్పుడు నువ్వు నాకు ఒక మాట చెప్పావు, నేను నిన్ను క్షమించిన ప్రకారం మీరును మీ సహోదరులను మీ తోటి వారిని క్షమించమని చెప్పావు. నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నీ మాట నేను తల ఉంచుతున్నాను, నీ మాటకు. నా ఎడల దోషం కానీ తప్పు కానీ చేసిన వారిని నేను కూడా క్షమిస్తున్నాను. వారి మీద కక్ష పెంచుకోకుండా, గ్రడ్జ్ లోపల ఉంచుకోకుండా నేను క్షమిస్తున్నాను ప్రభు అని క్షమిస్తాడు. ఏంది? ఆత్మీయ ఎదుగుదలకి ఒక గుర్తు క్షమించటం. అఫ్కోర్స్ క్షమించడం అంటే అంత ఈజీ కాదు, పోరాటం చేయాలి ఆత్మీయంగా, కానీ క్షమిస్తాడు చివరకు. కొలసి పత్రిక 3:13 పౌలు గారు చెబుతున్నాడు. సో ఆత్మీయంగా ఎదుగుదల గుర్తు ఏంటంటే ఇతరులను క్షమించటం. మూడవది, శ్రమ వచ్చినా బాధ వచ్చినా సమాధానంగా ఉండటం. చాలామంది శ్రమలు కష్టాలు వస్తే బెంబేలెత్తిపోతారు, నా జీవితం అయిపోయింది అనుకుంటారు. ఎందుకు? వారి హృదయంలో వారి జీవితంలో దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన వాక్యం లేదు, ఆయన నడిచిన మార్గం మాదిరి వారికి లేదు. అంటే జీవితంలో కష్టాలు వచ్చినా సమాధానంగా ఉండటమే ఆత్మీయతలో ఎదిగినావు అనటానికి గుర్తు. వాక్యం చూద్దాము. ఫిలిప్పీ పత్రిక 4 అధ్యాయం 7వ వచనం 5వ వచనం నుంచి చదువుదాం. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు మీ తలంపులకును కావలి ఉండును. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము. హృదయంలో శాంతి, నెమ్మది ఉంటుంది. ఎప్పుడు?
ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తులకి ఈ జీవితంలో ఏదొస్తే ఏమవుతుంది? ఎన్ని శ్రమలు రాని, కష్టాలు రాని, తుఫాన్లు రాని, ప్రభు నాతో ఉన్నాడు, ఆయన వాక్యం నాకు ఇచ్చాడు, ఆ వాక్యం చెప్పుచున్నది నిన్ను విడవను ఎడబాయనని, శ్రమలో కష్టంలో కూడా నీతో నేను ఉంటానని, భయపడొద్దని గ్రహిస్తాడు ఆ వ్యక్తి. శ్రమలు వచ్చిన కష్టాలు వచ్చినా ఒకటి ఏంటంటే సమాధానం కలిగి బ్రతుకుతారు. ఆత్మీయంగా ఎదిగినావు అంటానికి ఒక రుజువు శ్రమలో కూడా కష్టాల్లో కూడా సమాధానం కలిగి ఉండటం. ఇక నాలుగవదిగా త్వరగా పశ్చాత్తాప పడతావు. త్వరగా పశ్చాత్తాప పడతావు. ఏదన్నా పొరపాటు జరిగితే, ప్రభువా నేను నీ బిడ్డను, నన్ను క్షమించు, నేను ఇది చేయకూడదు, ఈ చూపు చూడకూడదు, ఈ మాటలు మాట్లాడకూడదు, ఈ ఆలోచన నాకు తగదు, నీ పరిశుద్ధమైన బిడ్డను ప్రభువా పొరపాటు అయిపోయిందని ఎక్కువ రోజులు ఆ పాపాన్ని హృదయంలో ఉంచుకోవటం వారి సాధ్యం కాదు. ఎందుకంటే పాపాన్ని ద్వేషిస్తారు, అసహించుకుంటారు దేవుని బిడ్డలు ఆత్మీయంగా ఎదిగిన వారు. కాబట్టి నాలుగో గుర్తు ఏంటంటే ఆత్మీయంగా ఎదిగినావు అంటానికి పొరపాటు చేస్తే వెంటనే పశ్చాత్తాపడి ప్రభువును క్షమించమని అడుగుతావు. ఇక మరలా ఆ పాపం వైపు కానీ ఆ మార్గం వైపు కానీ వెళ్ళవు. ఇది ఒక గుర్తు ఆత్మీయంగా ఎదిగినావు అని అనటానికి. వాక్యం చూద్దాము. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం ఇలా ఉంది. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపం చేయజాలడు. దేవుని అంటే ఈ లోకంలో బ్రతుకుతుండగా క్రీస్తు వాక్యాన్ని అంగీకరించి మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభువుని రక్షకుడుగా అంగీకరించి రక్షణ పొందిన వారు, అనగా తిరిగి జన్మించిన వారు, దేవుని బిడ్డలు అనబడిన వారు పాపం చేయటానికి ముందుకు రాలేరు, పాపం చేయటానికి సాహసించలేరు, పాపం చేసే ధైర్యం వారికి ఉండదు. ఎందుకంటే ప్రభువుకు భయపడతారు, త్వరగా పశ్చాత్తాపడతారు వాళ్ళు. నా ప్రభు నాకు చేసిన మేలేంటి, నా కొరకు ప్రాణమే పెట్టాడే, నా కొరకు రక్తం కార్చాడే, నాకు పరలోక రాజ్యం ఇచ్చాడే, ఈ పాపం జోలి నాకెందుకు? పాపం చూడటానికి ప్రారంభంలో ఏదో చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఇది చివరకు నరకానికి తీసుకుపోతుంది. ఆ నిత్య నరకాగ్ని నుంచి విడిపించటానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు కదా, నేను ఈ క్రియలు చేయటం, ఈ తప్పులు చేయటం తగదు నాకని పశ్చాత్తాపడతాడు. ఆ మార్గంలోకి మరలా వెళ్ళడు. ఇది ఆత్మీయంగా నువ్వు ఎదుగును అంటానికి ఒక రుజువై ఉన్నది. ఐదోదిగా యథార్థంగా ప్రేమిస్తాడు. ఆత్మీయంగా ఎదిగినావు అంటానికి రుజువు ఏంటంటే యథార్థంగా ప్రేమ చూపిస్తావు. వాక్యం ఇలా చెబుతున్నది, యోహాను సువార్త 13వ అధ్యాయము 35వ వచనం, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. యేసుక్రీస్తుని అనుసరిస్తున్నాము, ఆయన్ని ఫాలో అవుతున్నాము, ఆయన శిష్యులు మనము అంటానికి గుర్తు ఏంటంటే ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ప్రేమ చూపించాలి, నిజమైన ప్రేమ, యథార్థమైన ప్రేమ. ఆత్మీయంగా ఎదిగిందంటానికి గుర్తు ఏంటంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు కనుక, ప్రభువును ప్రేమిస్తున్నాడు కనుక, యేసును ప్రేమిస్తున్నాడు కనుక ఆయన చెప్పిన మాటను ప్రేమిస్తాడు. ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తి ఆత్మీయంగా ఎదిగిన అంటానికి రుజువు ఇది ఒకటి ఏంటంటే పక్షపాతం ఏమి లేకుండా అందరిని సమానంగా ప్రేమించటము. అప్పుడు దేవుడు మన ఎడల సంతోషపడతాడు. ఈ 5 గుర్తులు ఏంటి? మొట్టమొదటిది ఏంటంటే వాక్యంపై ఆసక్తి కలిగి ఉన్నావు, ఆత్మీయంగా ఎదుగు అంటానికి గుర్తు. ఇతరులను తేలిగ్గా క్షమించగలుగుతున్నావు, త్వరగా పశ్చాత్తాప పడుతున్నావు, శ్రమల్లో కూడా సమాధానం కలిగి ఉన్నావు, యథార్థంగా ప్రేమిస్తున్నావు. ఇవే గుర్తులు. ఈ 5 గుర్తులు ఒక ఆత్మీయమైన దేవుని బిడ్డ యొక్క మెచ్యూరిటీని, ఆత్మీయ జీవితంలో పరిపక్వతని తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ స్థితి ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవటానికి ఇది ఒక కొలమానము, ఈ వాక్యము. కాబట్టి ఈ చెప్పబడిన వాక్యం ప్రకారం ఆత్మీయ జీవితం ఉంటే సంతోషమే. ఒకవేళ అలా లేకుంటే ఇదే సమయం ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ప్రభు వాక్యాన్ని ప్రేమించి ఇతరులను క్షమిస్తూ ముందుకు పోవాలి, శ్రమలో నిలబడగలగాలి, ఆత్మీయ జీవితంలో ఎదగలగాలి, వాక్యంలో ఎదగాలి, ప్రార్థన జీవితంలో ఎదగాలి, యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు నీ ఆత్మీయ జీవితం యొక్క పరిపక్వత, మెచ్యూరిటీ అర్థమవుతుంది. అంటే నువ్వు ఫలిస్తున్నావని అర్థం. ఫలించడం వల్ల దేవునికి మహిమ. ఈ లోకంలో ఉన్న అనేక మందికి ఎందరికో నీ జీవితం ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే దేవుడు నిన్ను నన్ను రక్షించాడు. ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కోరుకుంటున్నాడు ఆయన. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కావాలంటే ప్రార్థన, వాక్య జీవితం, పరిశుద్ధమైన జీవితం, యథార్థమైన జీవితం ఖచ్చితంగా తప్పనిసరి. అప్పుడే నువ్వు దేవుని బిడ్డవుగా ఉండగలుగుతావు.